ఆ దండము గాది కుమార, దండము కరుణా సముద్ర తాపస చంద్ర, దండము కండల పుణ్య, దండము శాంతి స్వభావ, దండము స్వామి.
వర్ధిల్లుము హరిశ్చంద్ర, వర్ధిల్లుము హరిశ్చంద్ర, వర్ధిల్లుము భానువంశ వారధి చంద్ర,
స్వామి,
వర్ధిల్లుము ధర్మరక్షణ, వర్ధిల్లుము శుభము, వర్ధిల్లుము భువిన్. అయ్యా నాయన హరిశ్చంద్ర, చల్లగా వర్ధిల్లుము, చల్లగా వర్ధిల్లుము.
ఆహా, ఎంతో గొప్ప తపస్సంపన్నులు మా రాజ్యముకు వచ్చుట ఎంత సంతోషము. మీరెందు వచ్చుట మిగుల శుభంబయే తాపసేంద్ర.
మీరెందు వచ్చుట మిగుల శుభం భయే తాపసేంద్ర.
నా కోరిక ఫలించ కొరసాగ పుణ్యము తాపసేంద్ర.
కోరిక
మా రాజ్యమునకు విశ్వామిత్ర మహర్షి వచ్చిందా అంటే మాకు ఎంతో ఆనందం కలుగుతున్నది కదా.
ఆహా, అయోధ్యాపురధీశుడా హరిశ్చంద్ర, ఘనమైన ఒక కార్యమును గల్గి వచ్చితి రాజచంద్ర.
ఘనమైన ఒక కార్యం వచ్చితి రాజచంద్ర.
నే వినిపింతు నా యొక్క విధమెల్ల నీకును రాజచంద్ర, నీకు వినిపింతు నా యొక్క
వినిపించు విధమెల్ల నీకును రామచంద్ర.
ఆ ఘనమైన ఒక కార్యమును గల్గి వచ్చితి రాజచంద్ర.
ఘనమైన కార్యం వచ్చితి రాజచంద్ర.
ఆ స్వామి ఏమనుకుంటే
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నేను ఒక ఘనమైనటువంటి కార్యాన్ని తలపెట్టి ఉన్నటువంటి వాడను. అందు నిమిత్తమయ్యే మీ చెంతకు చేరినాను కదా.
అటులనా స్వామి? ఏమి కావాలి మీకు ఏర్పడించుడే నాకు తాపసేంద్ర.
ఏమి కావాలి మీకు ఏర్పరించుడే నాకు తాపసేంద్ర.
ప్రేమతో నొసగే నా స్వామి ఈ క్షణమంటే తాపసేంద్ర.
ప్రేమతో స్వామి క్షణమందే తాపసేంద్ర.
ఆహా, విశ్వామిత్రుల గారు, మీరు ఎందుకొరకు వచ్చారో నా ఇష్టపూర్వకంగా మీకు ఏమి కావాలని ఇచ్చేవాడని కదా.
ఆహా హరిశ్చంద్ర, ఆ క్రతువొక్కటు నరింపకాంక్ష నామది కలిగే రాజచంద్ర. క్రతువొక్కటు
ఒక్కటొనరింపకాంక్షణ మది కలిగే రాజచంద్ర.
అందుకది నీ వద్ద కరుదంచినాడను రాజచంద్ర.
అందుకతిథినై నీ వద్ద కరుదంచినాడను రాజచంద్ర.
ఆహా హరిశ్చంద్ర, నేను ఒక క్రతువును తలపెట్టాను, క్రతువు అనే ఒక యజ్ఞాన్ని తలపెట్టాను.
అలా స్వామి,
ఆ యజ్ఞాన్ని కొనసాగించడానికై నీ సహాయార్థినై నీ చెంతకు నేను వచ్చినాను.
ఓ స్వామి, మీకు వలసినంత ధనము కొలకు కాకుండయ్యా తాపసేనా.
ఏమి కావాలి?
వలచినంత ధనము కొలుసు కాపోండయ్యా రాజచంద్ర.
ఆయులను మధుర బాధ ఈశుడమేతగా తాపసేనా.
ఆయిలను మసుర బాధ ఈశుడు మెచ్చగా తాపసేంద్ర.
స్వామి, మా అయోధ్య నగరంలో ఎన్నో రత్నములు, ఎన్నో వైడూర్యములు ఎన్నో ఉన్నాయి.
దీర్ఘం చేయాలి.
మీకు ఏమి కావాలో చెప్పుడు, మీకు ఇష్టపూర్వకముగా ఇచ్చేవాడం కదా.
ఆహా ఆహా హరిశ్చంద్ర, నేను చేసేటువంటి తపానికి సరిపోయేటంతటి ధనరాశిని నాకు అర్పిస్తానని చెప్పేసి అంటుంటివా? అయితే వినుము హరిశ్చంద్ర.
చెప్పు స్వామి.
ఆ
స్వామి, మీకు ఏమి కావాలో అడుగుము, నా ఇష్టపూర్వకంగా.
కరిపై నెక్కి నరుడు నిజ, కరి అనగా ఏనుగు హరిశ్చంద్ర, కరిపై నెక్కి నరుడు నిజ కరమున మాణిక్యమెగర జిమ్మగనెంత వరకేగును నంత ద్రవ్యము, వరకేగును నంత ద్రవ్యము ధరణీశ్వర మొసగు నాకు దానంబనుతుల్.
చెప్పు స్వామి. అంతేనా స్వామి? అంత కొంచెం.
హరిశ్చంద్ర,
అయ్యో స్వామి,
మదపు టేనుగు మీద ఒక బాహుబలాఢ్యుడు, కీర్తివంతుడు లాంటి బాహుబలాఢ్యుడు మదపు టేనుగు పైన నిలుచుండి తన కొనగోటిలోకి ఒక కాసును తీసుకొని పైకి ఎగరజిమ్మితే అది ఆకాశంలో ఎంత ఎత్తుకైతే వెళుతుందో అంత ఎత్తు ధనరాశిని రాజ్యం నుండి నేను క్రతువు చేయడానికి ఆశిస్తూ ఉన్నాను.
ఓ
ఒసంగెదవా, లేకుంటే లేదని చెప్పి పలికి బొంకెదవా?
హరిశ్చంద్ర, ఇదో నీకు అభయమిచ్చుతున్నాను. చెప్పండి, ఇదో నీకు అభయమిచ్చుతున్నాను.
ఆ
తన తన కొంచెమునకు మీరగు దేంచి తినేల శిష్యు నప్పిన తోడని మరి నీకు యాజ్ఞ తప్పగా కొరతేమి లేక ధనము ఇతును మౌని.
ఆహా హరిశ్చంద్ర, నీ దాన గుణానికి మెచ్చితిని, ఈ మాట తప్పకుండా నిలుపుకోము.
చప్పట్లు కొట్టుంది.
ఓహో స్వామి,
గా ధనము మా అయోధ్య నగరం లోపల హరిశ్చంద్ర మహారాజు అబద్ధం ఆడకుంటే ఎందరికో దానం చేసిండు. అక్కడ దాకా ఎందుకయ్యా, నేను అతని సేవకుణ్ణి, ఎంత కావాలన్నా కోరుకో ఇస్తా నీకు.
సత్యకీర్తి ఏమి కావాలనో కోరుకోమను.
ఇప్పుడు ఇచ్చినటువంటి మాట చివరిదాకా ఉంటుందో లేదో చూద్దాం.
కోరినంత ధనము నొసగెద కోరిక ముని వరియా.
ధనమోను కోరుడిద మునివర్యా కోరినంత ధనమోను సెగదాం.
వారికి మీ వంశ కొరటి జాతముల సంగతి చేసెదను.
ఓహో
కోరినంత ధనమోను సెగ కోరుడిద మునివర్యా కోరినంత ధనమోను సెగదాం.
ఎంత ధనము కావాలనో కోరండి ఇంకా.
ఆహా హరిశ్చంద్ర, బలి బలి మెచ్చితిని నీ దృఢ భక్తికి నామదిని,
బలి బలి మెచ్చితిని నీ దృఢ భక్తికి నామదిని. బలి బలి మెచ్చితిని నీ దృఢ
బలి భక్తికి నామదిని, బలి బలి మెచ్చితిని నీ దృఢ
భక్తికి నామదిని. బలి బలి మెచ్చితిని నీ దృఢ
ఇలలో నీవల భూపాలు నేనెందు చూడలేదు.
బలి బలి మెచ్చితిని నీ దృఢ భక్తికి నామదిని. బలి బలి మెచ్చితిని నీ దృఢ
ఏ హరిశ్చంద్ర, భలే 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 భలే, నీలాంటి భూపాలుణ్ణి ఈ భూమండలం మీద నేనెక్కడా చూడలేదు కదా.
ఓ స్వామి, పరమత బోధనులో నన్ను గొప్పగా తలచకుడికను.
పరమత బోధనులో నన్ను గొప్పగా తలుచుకునికను. పరమత బోధనులో నన్ను గో
తనువు తీరమి కోరిన ద్రవ్యము గైకొను సగెదను.
పరమత బోధనులో నన్ను పొగలనుత కురికను. పరమత బోధనులో నన్ను గో
స్వామి, నన్ను మీరు పొగడరాదు, మీరు మహా తపస్సంపన్నులు కదా, మీకు ఏమి కావాలని ఇచ్చేవాడను.
హరిశ్చంద్ర, ఆ ఆ కావలసిన ఎప్పుడు వచ్చి కైకొని పోయెదను,
కావలసిన ఎప్పుడు వచ్చయు కైకొని పోయెదను. కావలసిన ఎప్పుడు వచ్చయు
కైకొని పోయెదను, కావలసిన ఎప్పుడు వచ్చియు
గైకొని పోయెదను.
కావలసిన ఎప్పుడు వచ్చేయు,
భూవరమప్పటి పేదల నీకిక బొంకవలదు సుమ్మి.
కావలసిన ఎప్పుడు వచ్చేయు గైకొని పోయదను, కావలసిన ఎప్పుడు వచ్చేయు.
ఏ ఏ హరిశ్చంద్ర, నీవు ఇచ్చినటువంటి ఈ దానాన్ని, ఈ ద్రవ్యరాశిని ఇప్పుడు నేను కొనిపోయి నా ఆశ్రమంలో నేను భద్రపరచుకోలేను.
స్వామి ఏమనుచుంటిరి?
నేను యాగం తలపెట్టగానే అవసరం పడుతుంది. ఆ అవసరం వచ్చినప్పుడే ఈ ద్రవ ధనాన్నంతా నేను కూడా తీసుకొని వెళ్తాను. అప్పటిదాకా రక్షించేటువంటి బాధ్యత నీదే.
అటమే స్వామి.
అప్పుడు అప్పటికి మళ్ళీ నా అవసరం పడి నేను వచ్చినప్పుడు లేదు కాదు అని చెప్పి అంటివా?
ఆహాహా, ఏమి మాటలు మాట్లాడుతుంది స్వామి. పలికి బొంకుటకును నే మహపాపమనే చెదను,
పలికి పంపుటకును నే మా పాపమనే చదను, పలికి పంపుటకును నేమా
కడలో నటువలె దళిత సుదతి వలె కరుణాకర నేను.
పలికి పంపుటకును నే మా పాపాత్ముడగాను, పలికి పంపుటకును నే
స్వామి, ఆడి తప్పని వాడను, అబద్ధమాడు వాడను కాను. మీరు ఎప్పుడు వచ్చినా మీ యొక్క ధనము పూర్తిగా మీకు నేను ఇచ్చద ఇచ్చేవాడను కానా?
భాసురమైనట్టి మసుర పాదమందిరుండు, భాసురమైనట్టి మసుర
బాధ మందిరుండు బాసురమైనట్టే మసురా,
పాదమందిరుండు, భాసురమైనట్టి మసుర
బాధ మందిరుండు బాసురమైనట్టే మసురా,
కోసునాకర నిన్ను గోతును ఒప్పుగాను ఎప్పుడు.
బాసురమైనట్టే మసురా, బాధ మందిరుండు బాసురమైనట్టే మసురా.
హరహర మహాదేవ శంభో శంకర హరిశ్చంద్ర, ఆ పరమశివుడే నిన్ను కాపాడునుగాక.
స్వామి, మీ ధనము ఎప్పుడు వచ్చినా సత్యకీర్తి అప్పుడే ఈ మా ఈ యొక్క మహర్షికి మన మన వద్ద ఉన్న ధనాగారములో నుండి ఇతనికి ఇచ్చివేయము.
అయ్యా ఏం మీ దగ్గర కనుక ఎంత కావాలంటే అంత కొంచెమా ఏంటి నువ్వు చూసే
చూస్తా బిడ్డ, చూస్తా. ఆడి తప్పని వాడు, అబద్ధమాడని వాడు హరిశ్చంద్రుడు అని చెప్పి వశిష్ఠుడు అంటే నేను ఏమో అనుకున్నాను. నిజముగానే ఏనుగు, ఒక మదపుటేనుగు, బాగా ఎత్తుగా బలిష్టంగా ఉన్నటువంటి ఏనుగు పైన ఒక బలాఢ్యుడు అనగా అతి బలవంతుడు ఏనుగు పైన ఎక్కి ఏనుగు పైన ఎక్కి తన కొనగోటితో కాసును ఎంత పైకి ఎగజిమ్మితే అంత ఎత్తు ధనరాశిని ఇస్తానని చెప్పేసి నాకు మాట ఇచ్చినాడు.
అసొంటి ఐదు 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 ఏనుగులు ఎక్కినా కానీ ఇస్తామయ్యా మేము.
తన రాజ్యంలో ఉన్నటువంటి వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు, కెంపులు, మణులు, మాణిక్యాలు, బంగారం, వెండినంతా కూడా నా ముందు రాసిపోసినటువంటి హరిశ్చంద్రుడు మామూలు వాడు కాదు. కానీ ఆ హరిశ్చంద్రుని యొక్క అంతు చూసెదను, హరిశ్చంద్రుణ్ణి అబద్ధమాడిస్తాననేటువంటి శపథాన్ని చేసి ఉన్నటువంటి వాడు. దేశానికి ఆయువు పట్టు వ్యవసాయం, పంట పొలాలను నాశనం చేస్తే ప్రజలంతా కూడా కటకటలాడుతారు. ప్రజలు కల కటకటలాడితే రాజు ధైర్యాన్ని కోల్పోతాడు. ఇప్పుడే నా యొక్క మాయ చేత కోసల దేశం మీద మాయామృగంపులను తోలివేయదు తోలివేసెదను. కోసల దేశానికి రాజధాని అయోధ్య నగరంబు. మొత్తం దేశాన్నంతటిని కూడా సర్వనాశనంబు చేసేదను. ఓం హ్రీం క్లీం. మాయామృగంబులారా, మీరు వెను వెంటనే వెళ్ళి అయోధ్య నగరంబులోని పంట పొలాలన్నింటినీ కూడా సర్వనాశనము చేసిరండు.